ఉభయ గోదావరి జిల్లాల్లో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమవుతోంది. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం మిర్తిపాడులో అలర్ట్ అయ్యారు అధికారులు, వైద్య బృందం. రెడ్ జోన్గా ప్రకటించారు. కోళ్ల ఫారాల వద్ద ఫ్లెక్సీలను పెట్టి నిషేధిత ప్రాంతంగా డేంజర్ గుర్తులను పెట్టి అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. మిత్తిపాడు గ్రామంలో ప్రజలకు అలర్ట్ చేసిన పోలీసుల అధికారులు, వైద్య బృందాలు మైకుల ద్వారా ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. గ్రామంలో ఇంటింటికి మెడికల్ బృందం సర్వే నిర్వహిస్తున్నారు. మిత్తిపాడు గ్రామంలో ఇప్పటికే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లోకి పెట్టడంతో పాటు పోలీసుల పికెట్ను నిర్వహిస్తున్నామని పోలీసు అధికారులు తెలిపారు. Simhachalam, Spoorthi news, Pithapuram.
కాబట్టి మేడం అయితే రెడ్ జోన్ చేశారు. అయితే మేము సస్పెక్టెడ్ జోన్ అని క్రియేట్ చేసాం ఫస్ట్. సస్పెక్టెడ్ కాదు, మీరు అనౌన్స్ చేసేయండి అన్నారు.
సుమారు ఎనిమిది వేల కోళ్ళు చనిపోయినాయి అని చెప్పి తెలియవచ్చింది. బర్డ్ ఫ్లూ అని ఇన్ఫ్లుయెంజా అనే వ్యాధి సోకడం వల్ల చనిపోయిందని చెప్పి అఫీషియల్స్ అంతా కూడా ఒక కన్ఫర్మేషన్కి రావడం జరిగింది. శాంపిల్స్ కలెక్ట్ చేశారు, కాకినాడ పంపడం జరిగింది. అదేవిధంగా ఫైనల్ రిజల్ట్ రావాలి. అప్పటి వరకు కూడా మన ఏరియాని కిలోమీటర్ రేడియస్ ఉన్న ఏరియాని అంతా కూడా.
కాకినాడ జిల్లాలో పిఠాపురంలో నాలుగు రోజుల పాటు నిర్వహించిన ఎనిమిదవ రాష్ట్ర స్థాయి యూత్ బాల్ బాలికల ఛాంపియన్షిప్ బాస్కెట్బాల్ పోటీలు ఘనంగా ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది జట్లు ఈ పోటీల్లో తలపడ్డాయి. ఫైనల్స్లో బాలబాలికల విభాగంలో తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాలో జట్లు తలపడ్డాయి. విజేతగా రెండు విభాగాల్లోనూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విజయం సాధించింది. అనంతరం ఛాంపియన్షిప్ని కైవసం చేసుకుంది. రన్నర్స్గా కృష్ణా జిల్లా జట్టు, తృతీయ స్థానంలో పశ్చిమ గోదావరి జిల్లా బాలుర విభాగంలో చిత్తూరు జిల్లా నిలిచాయి. విజేతలకు janasena పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ బహుమతులను ప్రదానం చేశారు. Simhachalam, Spoorthi news, Pithapuram.
ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Eight Andhra Pradesh state youth champion champion East Godavari district boys.
పట్టభద్రుల సమస్యలు, యువత ఆశయాలను శాసన మండలిలో వినిపించాలంటే అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని టీడీపీ మాజీ ఎమ్మెల్యే, పార్టీ అధికార ప్రతినిధి అయిన వర్మ పిలుపునిచ్చారు. పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రుల ఓటర్లు ఏ విధంగా ఓటును వినియోగించుకోవాలో వివరించారు. ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకుడు మాజీ ఎమ్మెల్యే పిల్ల గోవిందనారాయణ మాట్లాడుతూ భారీ మెజార్టీతో పేరాబత్తులను గెలిపించుకోవాలని కోరారు. అనంతరం పట్టభద్రుల ఓటర్లను కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Simhachalam, Spoorthi news, Pithapuram.
Invalid. Roman letter one invalid. O N E one invalid. అలాగే తెలుగులో అటు ఇటు వస్తుంది.
తెలుగు భాష.
మీరు ఎగ్జామ్స్ మార్కులు వేస్తారు కదా పిల్లలు. ఈ బాక్స్ అభ్యర్థి బొమ్మ ఉంటుంది. ఇదిగోండి. ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి కూటమి సపోర్ట్ చేసిన అభ్యర్థి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ సపోర్ట్ చేసిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటు వేయమని రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు పర్యటన చేయడం జరిగింది. ముందుగా స్టేట్ పేరాజీ గర్ల్స్ హై స్కూల్, ఆ, మున్సిపల్ ఆఫీస్, సచివాలయాలు, ఎండిఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ మరియు మాధురి స్కూల్ కూడా, విద్యాలయానికి కూడా రావడం జరిగింది.
శీతోష్ణ స్థితి వేడెక్కిపోతోందని, ఇది అందరికీ ఒక హెచ్చరికని నన్నయ్య యూనివర్సిటీ విశ్రాంత ఉపకులపతి డాక్టర్ సుంకరి రామకృష్ణారావు అన్నారు. గురువారం నాడు విశాఖ నగరంలోని ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్, వృక్షశాస్త్ర విభాగానికి చెందిన డాక్టర్ కె మాణిక్యకుమార్ అధ్యక్షతన వ్యూస్ సంస్థ కోఆర్డినేటర్ రాజేశ్వరి ఆధ్వర్యంలో ఆస్ట్రేలియన్ కాన్సులేట్ జనరల్ సంస్థతో కలిసి నిర్వహించిన Youth Action for Climate Change వర్క్షాప్లో ఆయన మాట్లాడారు. Tanujay Kumar, Spoorthi news, Visakha city.
Global warming మీరందరూ కూడా ఏదో ఒక థింకింగ్ చేసి ఇన్నోవేట్ ప్రాబ్లం, ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ ఈ ప్రాబ్లంకి మీరు వెతకవలసిన విద్యుత్ ధర్మం మీ అందరి మీద ఉంది. ఎందుకంటే మీరు చదువుకున్నారు కాబట్టి, చదువుకునే వాళ్ళు అలాగే ఏం చేయలేరు. మీరు చదువుకున్నారు కాబట్టి you have a great opportunity to discuss.
Sixteen kgs లో at least five kgs of oxygen is required to your brain. You must be understanding. మీకు తెలిసే ఉంటుంది, మన బాడీ అనేది ఒక biological machine. It's a machine. ఎన్ని ఉంటాయి? ఒక తొమ్మిది రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిస్టమ్స్ ఉంటాయి. నువ్వు ఊపిరి పీల్చుకోవడానికి, భోజనం చేసుకోవడానికి, తర్వాత రక్తం బ్లడ్ సర్క్యులేషన్ కి, ఇవన్నీ ఒక తొమ్మిది డిఫరెంట్ మెకానిజమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా inter connected and inter dependent. ఒకవేళ ఒక సిస్టమ్ పనిచేయకపోతే వేరే సిస్టమ్ దాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బ్రెయిన్ ఇది కంట్రోలింగ్ థింగ్. మనకి బ్రెయిన్ అనేది ఒక very very important system nervous system లో. సో ఈ ఇటువంటి సిస్టమ్ ని మనం ఎంతగా కాపాడుకోవాలి? మనం పీల్చే గాలి బాగుండాలి, మనం తాగే నీరు బాగుండాలి, తర్వాత మన చుట్టూ పరిసరాలు కూడా చాలా బాగుండాలి. The environment which are living in should be very conducive.
Please like, share, subscribe our channel.